అనంతపూర్లో మరో టాప్ కంపెనీ రాబోతుంది అన్నట్లయితే వినిపిస్తూ ఉంది. అదేంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, అనంతపూర్లో ఒక పెద్ద టాప్ కంపెనీ రాబోతుంది అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజం? ఏం కంపెనీ రాబోతుంది?
అధికార వికేంద్రీకరణ కానీ పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం నాశనం చేయడానికి వెనక్కి 10 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిందో, బట్ హెడ్లైన్ మాత్రం బాగా పెట్టారు, మూడు రాజధానులు అన్నట్టుగా. కానీ ఏ రాజధాని కూడా చేయలేదు. బట్ కూటమి ప్రభుత్వం దాన్ని ఎలా ప్రయత్నిస్తుందంటే, ఏదైతే ముందు అనుకున్న అమరావతి క్యాపిటల్గానే ఉంచుతారు. వీళ్ళేం చేసే తెలివిగా అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఒకటి, జ్యుడిషియరీ క్యాపిటల్ కర్నూలు, ఆ తర్వాత ఏంటది లెజిస్లేటివ్ క్యాపిటల్ విశాఖపట్నం, ఏదో సొల్లు కొట్టారు. ఏది చేయలేదు, అది అబద్ధం. అంటే అక్కడ ఉన్న భూముల రేట్లు నాకేయడానికి, వాళ్ళ ఖాతాలో వేసుకోవడానికి. ఎందుకంటే ప్రభుత్వానికి పనిచేసిన చీఫ్ సెక్రటరీ స్థాయి వ్యక్తుల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి వాళ్ళ భూములకు సంబంధించి చేశారో లేదో తెలియదు గత ప్రభుత్వంలో. సో ఇట్లాంటిది కాకుండా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, సెంట్రల్లో క్యాపిటల్ ఉన్నాక వైజాగ్ని IT హబ్గా తయారు చేయాలని, ఏదైతే కర్నూలులో హైకోర్టు బెంచ్ అన్నారో హైకోర్టు బెంచ్ ఒక సీజన్లో అక్కడ కూడా పెట్టాలి, బెంచ్ 2 పెట్టాలని ఒక ప్రపోజల్ ఉంది. ఇకపోతే అన్ని రాష్ట్రాలకి అన్ని జిల్లాలకు కూడా ఒక్కొక్క జిల్లాకి, అంటే ఉమ్మడి జిల్లా నేను చెప్పేది, ఒకప్పుడు 13 జిల్లాలు ఏవైతే ఉన్నాయో కోస్తాంధ్ర 9, రాయలసీమ 4 జిల్లాలు, 13 జిల్లాలకు గాను కంపల్సరిగా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రశస్తమైన ఒక కంపెనీ కానీ ఫ్యాక్టరీ కానీ ఒక పరిశ్రమ కానీ తీసుకొచ్చే ప్రపోజల్లో కంకణం కట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే అనంతపురం ఆల్రెడీ కియా అనంతపురం దగ్గరే ఉందనుకుంటా. కియా కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చింది, అప్పుడు స్టార్ట్ అయింది. తర్వాత దాన్ని డెవలప్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చేద్దాం అనుకున్న టైంకి మహానుభావుడు వచ్చాడు. ఉంటారా పోతారా, పోతే పోండి అంటే కొంత ఇక్కడ ఓన్లీ అసెంబుల్డ్ యూనిటే ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ది గుజరాత్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత మరలా ఇప్పుడు ఇక్కడ కూడా స్టార్ట్ చేశారు, ఏపీలో కూడా అన్న టాక్ వచ్చింది. ఉంటే సంతోషమే, ఎందుకంటే మహానుభావుడు చంద్రబాబు నాయుడు ఏవి తెచ్చినా ఉండకూడదు, అన్నీ కూల్చేయాలి, అన్ని కంపెనీలు వెనక్కి వెళ్ళిపోవాలి, అదే ఈయన కాన్సెప్ట్. ఎవరు గత ముఖ్యమంత్రి గారు. అయితే ఇప్పుడు అనంతపురానికి వాల్ట్ డిస్నీ వాళ్ళు ఒక వరల్డ్ అది డిస్నీ వరల్డ్ సిటీ అని ఒకటి కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. సో వాల్ట్ డిస్నీ ఏంటి, అమెరికాకు చెందిన ఒక సంస్థ. వాల్ట్ డిస్నీ అనే ఒక నిర్మాత కమ్ దర్శకుడు కమ్ రైటరు, ఆయన అన్ని స్టోరీస్ రాసేవాడట, డబ్బింగ్ కూడా చెప్పేవాడట. ఎలాగా ఇప్పుడు వాల్ట్ డిస్నీ అనగానే ఫస్ట్ మన అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే కార్టూన్స్, ఈ టామ్ అండ్ జెర్రీ కానీ మిక్కీ మౌస్ లాంటివి, ఆ కార్టూన్స్తో కొన్ని రకాల సినిమాలు వచ్చేవి.
అవును.
వాటన్నిటికీ ఆద్యుడు ఈయన, ఈ వాల్ట్ డిస్నీ అని. సో అట్లాగా ఆయన వచ్చి ఆయన తర్వాత చాలా ఇది చేసి కొన్ని సినిమాలు చేసి ఇప్పటికి ఆయన ఎన్నో సినిమాలు తీశాడు. అందులో ఇప్పటికి ఒక 20కి పైగా ఆస్కార్ అవార్డు కూడా వచ్చాడు ఆయన చేసిన సినిమాలు అన్నిటికి కానీ, ఒక్కో దానికి 2, దానికి 3 అట్లా కూడా వచ్చిన ఉన్నాయి. సో ఆయన బ్రదరు దాన్ని మరి కాస్త డెవలప్ చేశాడు, ఈ ఏలియస్ డిస్నీ అదో ఆయన పేరు సంథింగ్. వాళ్ళు వచ్చాక వాళ్ళు ఒక స్టూడియో కట్టడము, స్టూడియో నుంచి సినిమాలు నిర్మాణం చేయడము, దాన్ని ఇంకా ఈ ఛానల్స్కి స్ప్రెడ్ చేయడము, తద్వారా పెద్ద మరి వాల్ట్ డిస్నీ అంటే పెద్ద పెద్ద బ్యానర్ కదా, వరల్డ్ ఫేమస్, హాలీవుడ్లోనే the best studios కలిగిన సంస్థ అది. సో అటువంటి వాళ్ళు డిస్నీ వరల్డ్ సిటీ అని అంటే ఒక దాన్ని ఎలా చెప్పొచ్చు, మేబీ ఒక స్టూడియో లాగా అనుకోండి, అన్ని రకాలుగా. అంటే ఇప్పుడు నాగార్జున గారు అన్నపూర్ణ స్టూడియోస్ని ఆయన ఆల్మోస్ట్ ఆల్ 2010లోనో 11లోనో ఆయన ఒక డెసిషన్ తీసుకుని అన్నపూర్ణ స్టూడియోస్ని నాగేశ్వరరావు గారిని ఒక విధంగా స్టార్ట్ చేస్తే దీన్ని పదింతలు చేయాలనే కాన్సెప్ట్లో దాంట్లోనే ఏఎన్ఆర్ ఒక కాలేజ్ అని పెట్టి దాంట్లో 24 క్రాఫ్ట్స్కి ఎలాగైతే తర్ఫీదునిస్తూ చేశారో, ఇక్కడ కూడా వాల్ట్ డిస్నీ వాళ్ళు డిస్నీ వరల్డ్ సిటీ అనేది ఒక ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు, టెక్నీషియన్ హాలీవుడ్ని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు ట్రిపుల్ ఆర్కి, బాహుబలి వాటికి ఆ గ్రాఫిక్ డిజైన్కి, ఆ గ్రీన్ మ్యాట్లోని వైర్ వర్క్కి హాలీవుడ్ టెక్నీషియన్ పనిచేశారని చెప్పి మనకి బిహైండ్ the scenes అని చూస్తుంటాం యూట్యూబ్లో.
అవును.
రాజమౌళి గారు కూడా రీసెంట్గా బాహుబలికి సంబంధించిన ఎలాగా షూట్ చేశారనేది ఒక రిలీజ్ చేశారు ఓటీటీలో. సో అలాగా అలాగ చేసే కాన్సెప్టు, ఆ టెక్నిక్స్ ఎట్లా ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఆల్ ఒక 30 ఏళ్ళ కిందటే జురాసిక్ పార్క్ లాంటి సినిమాలు చూసి బా నిజంగా రాకాస్ బల్లి వచ్చిందా, వీళ్ళందరిని తినేసిందా అన్నట్టు మనకి ఎదగ కళ్ళ కట్టారు. ఇప్పుడు మనం ఆ టెక్నాలజీని వాడుకుంటున్నాం ఇప్పుడు, ఇన్ the sense last ఒక 15 years నుంచి. బట్ వాళ్ళ 30 years బ్యాకే వాళ్ళు కళ్ళ కట్టినట్టు చూపించారు కదా, అదంతా గ్రాఫిక్సే అంతే కదా. బట్ అంత టెక్నాలజీకి వాళ్ళు ఫార్వర్డ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు అంత అద్భుతంగా సినిమాలు తీయగలిగారు. ప్రతిదీ పైగా రూపాయి కన్నా డాలర్ మార్క్ విలువ ఎక్కువ కాబట్టి ప్రతిదీ కూడా లక్షల్లో కోట్లలో చూపించేవారు. మనకు మహా 10 కోట్లు సినిమా చేస్తే వాళ్ళు అప్పట్లోనే 100 కోట్లతో చేసిన సినిమా అన్నట్టుగా మాట్లాడేవారు. సో అలాంటి ఒక సంస్థ ఇప్పుడు అనంతపురంలో ఒక డిస్నీ వరల్డ్ సిటీగా కట్టబోతుంది. మేబీ లైక్ స్టూడియో అనుకోండి, అందులో అన్ని రకాలుగా తర్ఫీదునిచ్చే టెక్నీషియన్స్కి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా షూట్ చేసుకుంటా అంటే స్టూడియోస్ అవ్వచ్చు, లేదా అక్కడ నుంచి కొంతమంది స్టూడెంట్స్ని ప్రొడ్యూస్ చేసి ప్రపంచవ్యాప్తంగా కూడా అందరికీ ఇప్పుడు మీరు చాలామంది చూడండి, కొంతమంది యుఎస్ వెళ్ళాడు మావాడు, అక్కడ ట్రైనింగ్ అవుతున్నాడు, అక్కడ డైరెక్షన్లో కోర్సు తీసుకుంటున్నాడు అని రకరకాలుగా మనం చదువుతుంటాం, కొత్త పెద్ద పెద్ద నిర్మాతలు, హీరోల పిల్లలు.
ఇక్కడ ట్రైనింగ్. అవును.
సో అలాగా ఇక్కడే మనం ట్రైనింగ్ తీసుకునేలాగా ఒక ఇన్స్టిట్యూట్ లేదా ఒక స్టూడియో లాంటిది ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు. అది కూడా because of రాష్ట్ర ప్రభుత్వంలో కీలక భూమిక పోషించిన, ఒక విధంగా చెప్పాలంటే లోకేష్ గారనే చెప్పాలి. ఎందుకంటే ఆయన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏదైతే ప్రవాస భారతీయులను కలవడానికి యుఎస్ వెళ్ళాడో అప్పుడు అక్కడ ఉండే అన్ని స్టేట్స్లో సుమారుగా ఒక 10 స్టేట్స్లో తిరిగాడు, యుఎస్లో ఉండే స్టేట్స్. ఆ ప్రతి స్టేట్ కూడా ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చాడు. ఎవరైతే ప్రవాస భారతీయులు ఎస్పెషల్లీ తెలుగువారు ప్రవాస ఆంధ్రులు ఉన్నారో వాళ్ళ కోసం సెపరేట్గా ఒక హోటల్లో మీటింగ్ పెట్టడం, వాళ్ళతో కలిసి ఫోటోలు దిగడం, ఏంటి మీరు ఎక్కడ ఏం చేసుకుంటారో చేయండి, ఎక్కడి నుంచి చేసే పని ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా మీరు దోహదపడతారు, ఏ విధంగా సాయపడతారు అనే దాని మీద కూడా ఆయన కసరత్తు చేశాడు. ఆయన టీం చాలా బాగా వర్క్ చేసింది. అంటే ఆయన గైడెన్స్ అలాగ ఉంది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తాడు ఇంకేముంది ఇది అని అంటున్నారు, కానీ ఆయన ఎంత మూలాలకు వెళ్ళిపోతున్నాడంటే ఎలాగ మనం ఎస్టాబ్లిష్ చేయాలి ఆంధ్రప్రదేశ్ని. నిన్న కూడా బాబు గారు ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చారు, వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం విభజన కాదు, గత 5 ఏళ్ల పరిపాలనే, 19 నుంచి 24 మధ్య జరిగిన పరిపాలనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెనక్కి పడింది, బైఫర్కేట్ అయ్యింది. ఎవరికి వారు తెలంగాణ తెలంగాణ పరిపాలించుకుంటున్నారు, ఆంధ్రాలో ఆంధ్ర పరిపాలించుకుంటున్నారు. ముఖ చిత్రం అనేది ఒక క్యాపిటల్ లేకుండా పోయింది. అది అదే కంటిన్యూ చేస్తే ఇప్పటికి బ్రహ్మాండంగా ఉండేది కదా. గత 5 ఏళ్ళు కేవలం బాబు గారి మీద కసితో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టారు కదా. సో ఇప్పుడు దాన్ని ఎలాగ మరలా ఈ 5 ఏళ్ళని కనీసం 5 ఏళ్ళు ముందుకు తీసుకొచ్చినా చాలు, 10 ఏళ్ళు తీసుకురాక్కర్లే, 5 ఏళ్ళు ముందుకు తీసుకొస్తే ఎస్టాబ్లిష్ చేస్తే ఎలా ఉంటుందనే కాన్సెప్ట్ మీద ఆయన ప్రతిదీ ఎక్కడ చిన్న అవకాశం ఉన్నా వదలట్లే. ఇప్పుడు ఆల్రెడీ విజయవాడలో కూడా యూట్యూబ్ సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్ రాబోతుంది, పెద్ద పెద్ద కంపెనీలు రాబోతున్నాయి. విశాఖపట్నం కూడా క్యాప్ జెమిని, దాని సిటిఎస్, టీసీఎస్, టాటా వాళ్ళది, ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఎలా మరి ఆల్రెడీ వాటి ఒప్పంద పత్రాలు అయ్యాయి, వాళ్ళు ల్యాండ్ చూపించారు, బోన్లు కూడా స్టార్ట్ అయ్యాయి. రేపు మీకు 26 కల్లా పూర్తి స్థాయి వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. మా అయితే ఒక 6 నెలలు 8 నెలల్లో కట్టేస్తారండి వాళ్ళు.
అవును.
ఏముంది, రేపు 25 అయిపోవచ్చింది, ఆల్రెడీ 8 నెలలు అయిపోయింది, 9వ నెలది. ఇంకొక 4-5 నెలల్లో 2026 వచ్చేస్తుంది. 26 మీరు ఫస్ట్ క్వార్టర్ కల్లా మీకు అక్కడ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. అంటే ఆ పరంగా ఎంత ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళ గురించి వీళ్ళ కేసులు వీళ్ళ అరెస్టులు పట్టించుకోవట్లే. ఒక్కొక్క రాయలసీమకి ఈ విధంగా పెడదాం, లేదంటే దక్షిణ కోస్తాకి ఈ విధంగా ఇక్కడ ఇవన్నీ పెడదాం. ఇప్పుడు ఆల్రెడీ దక్షిణ కోస్తాకు సంబంధించి నెల్లూరు సూళ్లూరుపేట మధ్యలో ఉండేవాడిని ఎలా ఎస్టాబ్లిష్ చేద్దాం, దీనికి చెన్నై అతి దగ్గరగా ఉన్న మేజర్ సిటీ కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకుంటూ ట్రాన్స్పోర్ట్ పరంగా. అంత మేజర్ సిటీ దగ్గరలో ఉంటే యూస్ఫుల్గా కూడా ఉంటుంది, కంపెనీలు కూడా త్వరగా త్వరగా వస్తాయి. ఎందుకు వాళ్ళకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి ఆ బోర్డింగ్ టైం అవన్నీ టైం టేకన్ అవ్వకుండా ఉండడం కోసం అది. అటువైపు బెంగళూరుకి దగ్గరలో, అనంతపురం అంటే అటు కర్ణాటక బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో, అలాగే ఎక్కడెక్కడ సెట్ చేస్తున్నారు. ఇటువైపు శ్రీకాకుళంలో కూడా పెద్ద ఎయిర్ రన్వే కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు, ఏది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాకుండా. అంటే ఎక్కడికక్కడ అలా చేయడం వల్ల ట్రాన్స్పోర్ట్ బాగా పెరగడం వల్ల ఈజీగా వచ్చి వాళ్ళు వెళ్ళిపోయే యాక్సెస్ పెట్టి కంపెనీలు తీసుకొచ్చి చెప్పిస్తే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇప్పుడు చెప్పుకున్నా వేస్ట్ ఏమో, మనం ఊరికే ఏదో భజన చేసినట్టు ఉంటుంది. కొద్దిగా ఒక 1 or 2 years ఆగిన తర్వాత ఎంతవరకు స్టార్ట్ అయ్యేది కూడా ఒక క్లారిటీ వస్తుంది, అప్పుడు మాట్లాడుకుందాం.
Thank you sir.
Thank you.